అందరికీ నమస్తే అండి, నేను మీ Vamsikrishna. Kadambari Jethwani Mumbai heroine cum doctor, ఆమె డాక్టర్ కూడా అంట. ఈమె గురించి అసలు ఏం జరిగింది ఏంటి అనేది మనకు ఆమె పేరు కావచ్చు, లేదా అసలు పూర్తి వివరాలు పేపర్లో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడా రాకముందే మనం వీడియో చేయటం జరిగింది. అసలు విషయం ఏంటి అంటే, kadambari jethwani గారు నిన్న TV5 మూర్తి గారు చేసేటటువంటి లైవ్లో రావటం జరిగింది. చాలామంది చూసే ఉంటారు, ఒకవేళ చూడకపోతే TV5 మూర్తి గారు లైవ్ ఇంటర్వ్యూ యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి ఒకసారి ఆ వీడియోలు చూడండి. ఎంత కన్నీటి పర్యంతంగా రోదిస్తూ జరిగినటువంటి టార్చర్ని ఆమె బయట పెట్టినటువంటి విషయాలు వింటుంటే నిజంగా రగిలిపోతుందండి, కడుపు రగిలిపోతుంది, గుండె మండిపోతుంది, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అన్నంత కసి వచ్చేస్తుంది. ఆమె ఇంకా చాలా విషయాలు మాట్లాడారండి. అసలు జరిగింది ఏంటి అనేది సింపుల్గా ఒక విషయంలో చెప్తా. యాక్చువల్గా kadambari jethwani గారికి ముంబై స్టీల్ అంటే ఒక బిజినెస్ పర్సన్ జిందాల్ అనే వ్యక్తికి ఇద్దరి మధ్య, అంటే kadambari jethwani గారు ముంబై స్టీల్ ఎండి జిందాల్ పైన ఒక హెరాస్మెంట్ కేసు పెట్టారు. అంటే తనని శారీరకంగా హింసిస్తున్నాడు ఇలాగా అని చెప్పి ఒక కేసు అయితే పెట్టారు. ఆ కేసుని తప్పించుకోవటం కోసం, ఆ కేసుని మాఫీ చేసుకోవటం కోసం రకరకాల ప్రయత్నాలు జిందాల్ గారు చేశారు. ఆ జిందాల్ గారు ఎవరైతే ఉన్నారో ఆ జిందాల్ బిజినెస్ పర్సన్ ఆయన చేశారు అన్ని ప్రయత్నాలు, బెదిరించడం అయిపోయింది, బ్రతిమాలటం అయిపోయింది. అన్ని చేసిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారి సాయం కోరినట్లుగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్దలు ఎవరైతే సకల శాఖ మంత్రి సజ్జల ఉన్నాడో ఆ సజ్జల సాయం కోరితే పోలీసుల సహకారంతో కొంతమంది పోలీసు అధికారులతోటి కుమ్మక్కై కుక్కల విద్యాసాగర్ అనే అతన్ని అడ్డం పెట్టుకొని ఇదంతా నడిపారు అన్నట్లుగా వచ్చింది. కానీ ఆమె బయట పెట్టినటువంటి విషయాలు నిన్న TV5 మూర్తి గారితోటి లైవ్ డిబేట్లో, లైవ్ ఇంటర్వ్యూలో బయట పెట్టినటువంటి విషయాలు వింటుంటే నిజంగా ఒక ఆడ మహిళ, ఆమె హీరోయినా వైద్యురాలా అనేది పక్కన పెడితే ఒక భారతీయ మహిళ, అలాంటి భారతీయ మహిళని ఆ రకంగా ఒక ప్రభుత్వానికి చెందినటువంటి పెద్దలు ఇలా చేయటం హర్షించదగినటువంటి విషయమా? ఆమె చెప్తుంటే ఒక్కొక్కటి ఆమెని బంధించి, ఆమె తల్లిదండ్రుల్ని బంధించి గెస్ట్ హౌస్లో ఈ కుక్కల విద్యాసాగర్ అనే పరమ దుర్మార్గుడు, వెధవ, నీచుడు, ఆయనకి మరి కూతుళ్ళు ఉన్నారా, చెల్లెళ్ళు ఉన్నారా, అక్కుందా, అమ్ముందా, ఏమి కనీసం వాళ్ళు కూడా ఆడవాళ్లే, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మనం ఇలా చేయొచ్చా లేదా అనే కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా నగ్న వీడియోలు పంపటం, హెరాజ్ చేయటం. కనీసం అండి ఆమె చెప్తుంటే నిజంగా ఎంత దారుణం అంటే పీరియడ్స్ టైంలో నాప్కిన్స్ కూడా అందుబాటులో లేకుండా చేసి నానా చిత్రహింసలు పెట్టారు. అసలు ఎంత దారుణం అండి. ఆమె చెప్తుంటే నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఈ రోజుకి నాకు నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్నాను. నానా చిత్రహింసలు పెట్టారు వాళ్ళు. ఇంకా పైగా అప్పుడు అన్నారంట, చంద్రబాబు నాయుడికే దిక్కు లేదు, నీకెవరే దిక్కు అన్నారంట. నిజమే కదా అది. చంద్రబాబు నాయుడిని హింసించారు. ఇప్పటి హోంమంత్రి అనిత గారిని, ఆ వర్రా రాజేందర్ రెడ్డి వాడెవడో తెలియదు, వాడి పేరు కరెక్ట్గా ఐడియా లేదు, వాడు క్యారెక్టర్ అసాసినేషన్, క్యారెక్టర్ మీద నానా రకాలైనటువంటి బురద చల్లి రకరకాలుగా మాట్లాడారు కదా. పవన్ కళ్యాణ్ గారి భార్యల విషయం ఎవడాడు, బోరుగడ్డ అనిల్ గాడు. పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని సైతం, వాళ్ళ భార్యలను సైతం ఒక 5 నిమిషాలు టైం ఇస్తే నేనేంటో చూపిస్తా అన్నాడే. అలాంటి వ్యక్తుల్ని పట్టుకోలేక ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది. ఆమె TV5లో ఏం మాట్లాడారు? ప్రభుత్వాన్ని అర్థించారు. చంద్రబాబు నాయుడు గారి పేరును కూడా కోరారు, నాకు న్యాయం చేయండి. హోంమంత్రి గారిని రిక్వెస్ట్ చేశారు లైవ్లోనే. పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరిలో ఎవరో ఒకళ్ళు నాకు న్యాయం చేస్తారు అని. వాళ్ళకే గతి లేదు వాస్తవానికి. అప్పట్లో ఏదైతే హింసించారో చంద్రబాబు నాయుడు గారిని హెరాస్ చేసి అనిత గారి మీద నానా దుర్భాషలాడి పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి భార్యల విషయాన్ని తీసుకొచ్చి నానా రకాలుగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి భార్య ఆమె బయటికి కూడా రారు. భువనేశ్వర్ గారిని నానా రకాలుగా దుర్భాషలాడితే ఇప్పటికీ వాళ్ళ మీద కేసులు లేవు. కేసులు ఉన్నాయో లేదో ఇప్పటికీ వాళ్ళని ఏమి అరెస్ట్ చేయాల, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు అన్నట్లుగానే ఉన్నారు. మనం అభివృద్ధి పదంలో వెళ్తున్నాం. అభివృద్ధి మీద దృష్టితో పాటు ఇలాంటి కీచక రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా ఉక్కు పాదంతో అణిచివేస్తేనే ఇలాంటి చీడ పురుగుల్ని నాశనం చేయాలి. ముందు చంద్రబాబు నాయుడు గారిని ఆమె రిక్వెస్ట్ చేశారు. యాక్చువల్లీ న్యాయం జరుగుతుందా? ఆమెకి నిజంగా న్యాయం జరుగుతుందా? సాక్ష్యాధారాలతో సహా ఆమె ఏదైతే నగ్న వీడియోలు ఫోటోలు పంపారో అవన్నీ లైవ్లోనే చూపించారు. ఇప్పుడు వీటి మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా? ఆ కుక్కల యధవ విద్యాసాగర్ ఉన్నాడు కదా, కుక్కకు పుట్టినోడు వాడు ఒక మహిళని, భారతీయ మహిళని సాంప్రదాయబద్ధంగా ఉండాల్సినటువంటి మన సాంప్రదాయం ఏంటి, మహిళల్ని గౌరవించాలి. ఒక రాజకీయ నాయకుడిగా ఉంటూ అందరికీ ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి వాడు నానా రకాలుగా చండాలం చేస్తే వాడిని ఊరికే వదలాలా? ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలు వాళ్ళని వదలాలా?
ఎంత దారుణం అండి నిజంగా. ఆమె చెప్తుంటే ఏడుస్తూ కన్నీళ్ళ పర్యంతమై చెప్తుంటే మనస్సు ద్రవించిపోతుంది కదా. మరి ఇలాంటి అరాచకాలు చేస్తుంటే పోలీసులు సిగ్గు శరం లేకుండా కొంతమంది అధికారులు అండగా ఉంటూ ఆమెను వేధించే క్రమంలో వీళ్ళు కూడా తోడ్పాటై వేధించారు అంటే నిజంగా చదువుకున్న చదువుకి మనం నేర్చుకున్న సంస్కారం ఎక్కడైనా ఉందా? చదువు ఇచ్చినటువంటి సంస్కారం మిగిలిందా మీలో? ఎంత దారుణమైనటువంటి విషయం అండి. ఆమె ఒక్కొక్కటి ఏడుస్తూ చెప్తుంది. మరి దీనిపైన చంద్రబాబు నాయుడు గారు కానీ అనిత గారు కానీ స్పందిస్తారా? దీనిపైన యాక్షన్ తీసుకుంటారా? ఆమెని అన్యాయంగా కేసు పెట్టి ఇలా అరెస్ట్ చేసినందుకు దానిపైన ఎంక్వైరీ చేస్తారా? నిన్నైతే కొంతమంది అధికారులు వెళ్ళి మాట్లాడారంట, దానిపైన అయితే ఆరాలు తీస్తూ ఉన్నారు. అవన్నీ నిరూపణ అయితే ఆ కుక్కల రాజేంద్ర గారిని నడి రోడ్లో ఉరితీయాలండి వాస్తవానికి. అంతటి ఎదవాడు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగిందంటారా? జగన్మోహన్ రెడ్డి గారి సలహాలు సూచనలు లేకుండానే జరిగినాయా? వాళ్ళ ప్రభుత్వంలో ఇన్ని అరాచకాలు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా నిద్రపోతున్నాడా? లేదంటే మాట్లాడకూడతాయండి. ఏం పెట్టుకున్నాడు నోట్లో? ఏం పెట్టుకున్నాడు జగన్ రెడ్డి నోట్లో? వాళ్ళ అధికారులు, వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు తప్పు చేస్తుంటే నిజంగా నీతిగల నాయకుడైతే వాళ్ళని ఖండించాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఏదైనా సరే జరిగితే ఊరుకోనని చెప్పి నిన్న జరిగినటువంటి వాళ్ళ సమావేశంలో, కేబినెట్ సమావేశంలో అందరికీ వార్నింగ్ ఇచ్చారు. ఏ తప్పు జరిగినా ఊరుకోము, మీ ఇంట్లో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, అధికారంలో దుర్వినియోగం జరగకూడదు, ఇలాంటివన్నీ చెప్పారు. ఇది కదా చేయాల్సింది నాయకుడు అంటే. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే దగ్గరుండి అరాచకాలు చేపించాడు, దగ్గరుండి అరాచకాలు చేపించాడు. నాకు తెలిసి ఈ హీరోయిన్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా ఉండదు. జగన్మోహన్ రెడ్డి అండదండలతోనే సకల శాఖ మంత్రి కావచ్చు, ఆ కుక్కల విద్యాసాగర్ కావచ్చు, వీళ్ళంతా చేసింది. ఇది నిజం కాదంటారా? ఆలోచించండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగినాయి ఇవన్నీ. మరి దీనిపైన ప్రభుత్వం న్యాయం ఏం చేస్తుంది అనేది చూడాల్సినటువంటి విషయం. ఇదండి. Thank you. జై హింద్.